ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీలరకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. నూట ఒకటవ కీర్తనలు ఐదవ చరణం. గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను. గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను. ఈ వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెలరు దచ్చునుగాక. ఆమేన్. దేవుని వాక్యములో ఈరోజు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూసినట్లయితే, దేవుడు గర్వించే వారిని ఆయన అసహించుకుంటున్నాడు అనే వాక్యాలు చూడగలుగుతున్నాం. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్న వారికి ఏముండకూడదంట? గర్వం ఉండకూడదు. గర్వం ఎక్కడ ఉంటుందో, సంఘములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అక్కడ దేవుని కృప వారి దగ్గర ఉండదు. బైబిల్ గ్రంథములో సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూస్తే, నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోటకు ముందు అహంకార మనస్సు నడుచును. రోజు అనేకులైన వారు గర్వంగా నడుస్తున్నారు. బైబిల్ ఏమంటుందంటే గర్వానికి ముందు ఏ నడుస్తుందట? నాశనము. అందుకనే నాశనము మనం చూడగలుగుతున్నాం. ఎవరైతే నాశనాన్ని కోరుకుంటారో వారు గర్వముగా ఉంటారు. ఈరోజు నీ జీవితంలో గర్వాన్ని ఉండకూడదని ప్రభు చెప్తున్నారు. ఎందుకంటే గర్విష్ఠులను దేవుడు అసహించుకుంటున్నాడు. రెండవది ఏంటంటే దేవునికి సమీపంగా ఉండాలి, నిష్కలంకంగా ఉండాలి. ఎవరైతే దేవునికి సమీపంగా ఉండి నిష్కలంగా హృదయము ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా దేవుడు దీవిస్తుంటాడు. బైబిల్ గ్రంథములో ఇరవై నాలుగవ కీర్తనలో మనం చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట మనకు కనబడుతుంది. ఇరవై నాలుగవ కీర్తనలో ఒక చక్కని మాట మనం చదువుకుందాం. మూడు నాలుగు నుండి చూసినట్లయితే, నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడి దేవుని ఆశీర్వాదము పొందగలుగుతాడు. దేవుడు నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం గల వారిని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు నీవు కూడా దేవు బైబిల్లో చెబుతుంది, మత్తయి సువార్త ఐదు ఎనిమిదిలో ఏమంటుందంటే, హృదయశుద్ధి గల వారు ధన్యులు, దేవుని చూచెదరు. హృదయశుద్ధి గల వారు దేవుని చూస్తారు. మోషే హృదయశుద్ధి కలిగి ఉన్నాడు గనుక దేవుని చూచాడు. ఇక్కడ పద్మాసలంకలో యోహాను గారు కూడా శుద్ధ హృదయం కలిగి ఉన్నారు గనుక వారు కూడా ప్రభువుని చూచారు. ఈరోజు కూడా దైవజనులు దేవదాసయ్య గారు కూడా హృదయ శుద్ధి గలవారు గనుక వారు కూడా దేవుడు చూసిన వారు. అందుకే దేవదాస గారు అన్న దేవుడు కనబడును, మాట్లాడును, అందరు కనబడతారు, అందరితో మాట్లాడతారు అన్నారు. ఈరోజు నీవు కూడా నిష్కలంకమైన హృదయం కలిగి ఉంటే ప్రభు నీతో కూడా మాట్లాడుతుంటారు. మూడు, వినయము దేవునికి అనుగ్రహాన్ని మనకెంతో అవసరం. ఎవరైతే వినయంగా ఉంటారో వారు దీవించబడుతుంటారు. బైబిల్లో ఉంటుంది ఏమన్నారంటే, బైబిల్ మనం చూసినట్లయితే ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారని బైబిల్ చూపిస్తుంది. నువ్వు వినయముగా అంటే తగ్గించుకుంటావా, దేవుడు నిన్ను హెచ్చిస్తుంటాడు. ఈరోజు దేవుడు చూచేది కూడా నీ జీవితంలో వినయాన్ని చూస్తున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న వారులారా, దేవుడు ఆయన కోరుకున్నది ఏంటంటే ఆయన నిష్కలంక హృదయాన్ని కోరుకుంటున్నాడు, వినయము గలగా వారిని కోరుకుంటున్నాడు. నీలో ఏముండకూడదట? గర్వము అనేది ఉండకూడదు. ఈరోజు ఒకవేళ గర్వం అనేది ఓ పాపము, ఆ పాపాన్ని ప్రభు ఎదుట ఒప్పుకొని ప్రభు సన్నిధానంలో మోకరించి ప్రార్థించినట్లయితే దేవుడు తప్పనిసరిగా నీ గొప్ప దీవెనిస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమును వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను. దేవ సమయంలో మా తండ్రి చెప్పబడిన వాక్యాన్ని దీవించి ఆశించండి. అనేక హృదయాలు తట్టి ప్రభా నాయన గర్వం అనేది లేకుండా చేసి వినయము నాయన వారు గల చేసి నీ దీవెన తెచ్చింది. ఈరోజు పనిపాట్లను ప్రయాణికులను చదువుతున్న వారు దీవించమని యేసునామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన మేలరకు తోడైండునుగాక. ఆమేన్. వినండి, గర్వముగా ఉండవద్దు, వినయముగా ఉండండి, దేవుని కృపను పొందుకోండి. అటు దీవెన ప్రభు దయచేయునుగాక. ఆమేన్. మరణాత.
కొరకు నిలబడదాం, క్రీస్తు ప్రేమ చాటుదాం, క్రీస్తునే ప్రకటించుదాం, క్రీస్తునే చూపించుదాం. క్రీస్తు కొరకు నిలబడదాం, క్రీస్తు ప్రేమ చాటుదాం, క్రీస్తునే ప్రకటించుదాం, క్రీస్తునే చూపించుదాం.